హాయ్ అండి, welcome to our channel. ఇదేంటనుకున్నారా, మామూలుగా ఇప్పుడు ఎక్కడైనా బట్టల మీద ఇంక్ మార్కులు అవుతాయి కదా, ఇలా పెన్ మార్కులు అయినప్పుడు దాన్ని ఎంత వాష్ చేసినా మార్కులు అనేవి పోవన్నమాట. సో కాబట్టి డెటాల్తో ఇలా ట్రై చేయండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది అనమాట. పెన్ మార్కులు అనేవి అస్సలు కనిపించవు. మనం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం దీని మీద డెటాల్ పోసేసుకొని తర్వాత కొంచెం కాటన్ ఉంటుంది కదా, అదే మనం దీపారాధనకు వాడుతాం పత్తి అది కానీ, లేదంటే హాస్పిటల్లో కానీ ఇచ్చే పత్తి అది తీసుకొని ఇలా రఫ్ చేశారంటే ఈజీగా పెన్ మార్కులు అనేవి క్లీన్ అయిపోతాయండి. ఇప్పుడు అనుకోకుండా హస్బెండ్ ఆఫీస్లో కానీ పిల్లల స్కూల్లో కానీ ఎక్కడైనా సరే ఇలా ఇంకు మార్కులు అనేవి అవుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఎంత వాష్ చేసినా కావు. సో ఈ ట్రిక్ను ఉపయోగించారంటే ఈజీగా వాష్ అయిపోతుందండి. చూసారా, వీడియోలో చూపించే విధంగా ఇలా రఫ్ చేసామంటే చూడండి ఎంత బాగా ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, వాష్ అయిపోయిందో చూసారా. ఇలా చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.